Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మనతో పాటు చైల్డ్ Psychologist Madhavi ఆదిమూలం గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Thank you అండి.
Yeah madam, ఈ పిల్లలు ఇప్పుడు ఎదుగుతూ ఉంటే ఒక్కో స్టేజ్లో వాళ్ళ ఎదుగుదల ఎట్లా ఉంటుందో తెలుసు. వాళ్ళకి ఫిజికల్గా వాళ్ళ డెవలప్మెంట్ స్టేజెస్ అనేవి మనకు తెలుసు. అండ్ ఎమోషనల్గా కూడా పిల్లల ఎదుగుదలకి స్టేజెస్ అనేవి ఉంటాయా?
ఫిజికల్ డెవలప్మెంట్ లాగే ఎమోషనల్ డెవలప్మెంట్ కూడా డిఫరెంట్ స్టేజెస్లో పిల్లలు డెవలప్ అవుతారు. First age bracket 0 to 6 years, దాని తర్వాత 6 to 12 years, దాని తర్వాత 12 to 18 years, teenage and adolescence అంటాం కదా, అది లాస్ట్ స్టేజ్ అనమాట. First we'll talk about 0 to 6 ఇయర్స్లో ఎమోషనల్ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది పిల్లల్లో అనేది. 0 to 6 ఇయర్స్లో పిల్లలు ఎలా ఉంటారంటే మాటలు రావు. ఫస్ట్ 1 year, 1.5 year వరకు మాట్లాడరు కాబట్టి వాళ్ళు ఏ ఎమోషన్ ఏది ఎక్స్ప్రెస్ చేసినా కానీ క్రై చేయడం అన్నా, లాఫ్ చేయడం అన్నా మనకు అలాగే కనిపిస్తాయి. Especially when the family environment నార్మల్గా ఉన్నప్పుడు, పేరెంట్స్ స్టేబుల్గా ఉన్నారు, ఒక స్టేబుల్ హౌస్ హోల్డ్లో ఉన్నారంటే అది న్యాచురల్గా జరుగుతుంది. రోజు మదర్ బేబీని టేక్ కేర్ చేయడము, హగ్ చేయడము, కిస్ చేయడము, ఫీడ్ చేయడము, అవన్నీ న్యాచురల్గా ఎమోషనల్ బాండింగ్ అనేది చైల్డ్ డెవలప్ చేసుకుంటారు అనమాట. బట్ ఒక్కొక్కసారి ఫ్యామిలీస్లో అలా రిలేషన్షిప్ సరిగ్గా లేదు, ఫ్యామిలీస్లో ఏదైనా డిస్రప్షన్స్ ఉన్నాయి అంటే ఆ ఎమోషనల్ డెవలప్మెంట్ అనేది కొంచెం డిస్రప్ట్ అవుతుంది. Because children can pick up on the stress that is in the household. Mother father relationship బాగాలేకపోవడము, లేకుంటే ఏదైనా డొమెస్టిక్ వైలెన్స్ టైప్ ఆఫ్ ఎన్వైరన్మెంట్లో పెరిగిన పిల్లలకి ఎమోషనల్లీ డిస్టర్బెన్సెస్ అప్పుడే స్టార్ట్ అయిపోతాయి. They are always on the edge అనమాట. Always they are anxious, worried, because ఇంట్లో ఇలా ఆర్గ్యుమెంట్స్ అవుతున్నప్పుడు పిల్లలకి తెలిసిపోతుంది.
డిస్టర్బ్ అయిపోతుంది.
ఈవెన్ న్యూ బోర్న్ బేబీస్కి, ఈవెన్ మంత్స్ బేబీస్కి కూడా హార్ట్ బీట్ అనేది చేంజ్ అయిపోతుంది మదర్ అండ్ ఫాదర్ ఇంట్లో గొడవ పడుతుంటే. There was a study done to check, వేరే ఫ్లోర్లో వేరే ఎక్కడో దూరంగా పడుకోబెట్టిన చైల్డ్ కూడా ఇంట్లో ఎక్కడో వేరే ఫ్లోర్లో ఎంతో దూరంలో మదర్ ఫాదర్ ఆర్గ్యూ చేసుకున్నా కానీ ఆ చైల్డ్ హార్ట్ బీట్ అనేది మారిపోతుందట.
ఓకే.
సో మనం ఏమనుకుంటాం, మనం పిల్లల ముందు ఆర్గ్యూ చేయట్లేదు కదా, వాడిని పడుకోబెట్టేసాము, మనం వెళ్ళి ఎక్కడో వాడు సెకండ్ ఫ్లోర్లో నిద్రపోతుంటే మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఆర్గ్యూ చేసుకుంటున్నాం వాడు, but children even pick up on that. So అలాంటిది కూడా డిస్టర్బ్ చేస్తుంది ఎమోషనల్ డెవలప్మెంట్ని. ఒక ఇంపార్టెంట్ వర్డ్ ఉంది మేము ఎమోషనల్ రెగ్యులేషన్లో, we call something called co regulation. అంటే ఇప్పుడు నేను అప్సెట్ అవుతే, ఇప్పుడు కూడా నేను అప్సెట్ అయితే నాకు ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే నేను కామ్ అవుతాను.
నేను ఫస్ట్ వాళ్ళకి కాల్ చేస్తాను. వాళ్ళు ఇప్పుడు వేరే కంట్రీలో ఉన్నా కానీ ఫస్ట్ నేను కాల్ చేస్తా, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతే వాళ్ళతో మాట్లాడతా. అప్పుడు I feel a lot calmer because I'm co regulating my emotions with that person. Okay. అలాగే యూజువల్ గా పిల్లలతో ఎవరితో కో రెగ్యులేట్ చేస్తారు? అమ్మతో, నాన్నతో, లేకుంటే అమ్మమ్మనో తాతయ్యనో నానమ్మనో తాతయ్యనో ఎవరో ఉంటారు కదా ఫ్యామిలీలో, వాళ్ళతో కో రెగ్యులేట్ చేస్తారు. ఆ కో రెగ్యులేషన్ అనేది ఎప్పుడు మదర్ ఫాదర్ ఎవరైతే నియర్ అండ్ డియర్ ఉంటారో ఫ్యామిలీలో వాళ్ళతో కో రెగ్యులేట్ చేసుకోలేకపోతే పిల్లలకి ఎమోషనల్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా అవ్వదు. మదర్ అవైలబుల్ లేరు, ఫాదర్ అవైలబుల్ లేరు, or mother and father are very angry, I can't go to them. So I don't know how to co regulate my emotions with them. Okay, so these children struggle a lot. So co-regulation is the key. There's another term that I recently read. It's called attuned care. Ante those parents who understand what is co-regulation, what is attuned care, ante child level ki వెళ్ళి అడ్రస్ చేస్తారనమాట. They don't expect child to understand what they are telling, but they will address the problem at the level the child understands. అలాంటి ఫ్యామిలీస్లో పెరిగిన పిల్లలకి ఇమోషనల్ రెగ్యులేషన్ అనేది చాలా స్టేబుల్గా ఉంటుంది. ఎప్పుడైతే పేరెంట్స్ ఏమంటారు అన్ఎక్స్పెక్టెడ్ డిమాండ్స్ ఎప్పుడైతే పిల్లల మీద పెడతారో, when they are not giving them attuned care, అంటే నేను మీ లెవెల్కి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చైల్డ్ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవట్లేదు, బట్ నేను నా ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకుంటున్నాను, నేను వాడి లెవెల్కి వెళ్తున్నాను. అప్పుడు అనేది ఇమోషనల్ డెవలప్మెంట్, ఇమోషనల్ రెగ్యులేషన్ అనేది పిల్లల్లో చాలా పర్ఫెక్ట్గా డెవలప్ అవుతుంది. కానీ మనందరికీ చాలా కష్టం అలా అట్యూన్డ్ కేర్ ప్రొవైడ్ చేయాలి అంటే.
మీరు అన్నట్టు చూస్తే ఇంకా బేబీ పుట్టినప్పటి నుంచి 18 ఇయర్స్ వరకు మాత్రం పేరెంట్స్ చాలా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అసలు పిల్లల ముందు గొడవలు కావద్దు. కానీ అది Highly Impossible కదా.
We are all humans. We are humans. We are humans.
<laughs>
We are humans. But ఈ ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్ ఇప్పుడు ఉంది కాబట్టి మనం ఇంకా కొంచెం కొన్ని జాగ్రత్తలు పడవచ్చు. ఎందుకంటే మనం చేసే ప్రతి ఒక్కటి చైల్డ్ అబ్జర్వ్ చేస్తున్నాడు. They say no, walk the talk, don't talk the talk, you need to walk the talk. నేను రోజంతా టీవీ చూసుకుంటూ మా చైల్డ్ని టీవీ చూడొద్దు అంటే it doesn't work. ఈ మధ్య పిల్లలు అడుగుతున్నారు, మరి నువ్వు చూస్తున్నావు కదా టీవీ, నన్ను ఎందుకు చూడకూడదు అని.
అవును, అడుగుతారు.
They are asking, right? So మనం ఎప్పుడు వాక్ the talk చేయాలంటే మనం చెప్పేది, మనం ప్రీచ్ చేసేది మనం ఫాలో కూడా అవ్వాలి. ఓకే, ఇంట్లో కూడా కామ్గా ఉండాలి ఎన్వైరన్మెంట్, చైల్డ్ కామ్గా ఉండాలంటే మనం కామ్గా ఉన్నామా, మన ఎమోషన్స్ని మనం ఎలా రెగ్యులేట్ చేసుకుంటున్నాము. ఎస్పెషల్లీ 0 to 6 ఇయర్స్లో నేను లెక్చర్ ఇస్తే నువ్వు ఎందుకు అలా గట్టి గట్టిగా, వాడికి అర్థం కాదు, వాడికి అదొక్కటే వచ్చు కాబట్టి they are doing like that. So మనము ఆ ఎన్వైరన్మెంట్ ఇంట్లో అనేది ఒక రొటీన్ పద్ధతిగా ఉంచి, ఒక టైంకి పడుకుని, టైంకి లేచి, టైంకి తిని, టైంకి ఆడుకునే పిల్లలు ఇమోషనల్గా హైలీ రెగ్యులేటెడ్ ఉంటారు. ఎవరైతే పిల్లల్ని ఓవర్గా స్ట్రెస్ పెట్టేసి, ఓవర్గా చదివిచ్చేసి, ఓవర్గా అన్ని ప్రెషర్లు పెడితే Their emotional development will get disrupted.
Okay. అసలు పిల్లల్ని ఎమోషనల్ బాండింగ్‌తో పెంచాలా? లేకపోతే పిల్లలు అంటే ఒక బాధ్యత, రెస్పాన్సిబుల్‌గా పెంచాలా? ఎలా పెంచాలి అని?
I think we are social beings అండి. Human beings are social beings కాబట్టి మనకి ఇమోషనల్ బాండింగ్‌తోనే పెంచాలి. నాకు I always never punish my children. I've never given any physical punishments to both my children. Not even once in the entire, my older son is 27 years old. ఇంతవరకు వాడిని కొట్టడం ఏంటో మాకు తెలీదు. అట్ the most maybe కొంచెం కోపం వస్తే వాయిస్ రైజ్ చేశానేమో తప్ప, ఎవరో చెప్తారు అసలు మీ పిల్లల్ని మీరు ఎప్పుడు ఎందుకు తిట్టలేదు అని. అవసరం పడలేదు అనిపించింది నాకు. There was no need. I thought నేను గ్రో అప్ అవ్వాలి. వాళ్ళను గ్రో అప్ ఎక్స్‌పెక్టేషన్ చేయడం is because I am the adult in the relationship. ఇప్పుడు కూడా నేనే అడల్ట్‌ని కదా ఆ రిలేషన్‌షిప్‌లో.
అవును. ఓకే.
మా వాడు 27 అయితే నేను 53.
ఆ! ఆ! <chuckles> ఆ!
I am the grown up in the relationship. నాకు కోపం రాకూడదు వాడి మీద.
యాహ్!
నేను అర్థం చేసుకొని వాడి లెవెల్‌కెళ్ళి నేను అడ్రెస్ చేయాలి తప్ప కోపం తెచ్చుకుంటే there is no solution for that.
కానీ ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తూ ఉంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు, పిల్లలు తప్పు చేసినప్పుడు దండిస్తేనే గదా వాళ్ళకి ఆ తప్పు చేయకూడదని తెలుస్తుంది. ఇప్పుడు మన దగ్గర మన ఇండియాలో కల్చర్ ఏంటి, చిన్నప్పటి నుంచి పిల్లల్ని కొట్టడము, తిట్టడము ఇవన్నీ చాలా కామన్. ఈవెన్ స్కూల్‌లో కూడా టీచర్స్ కొట్టడం, తిట్టడం అలా చెప్తేనే చదువు వస్తుంది గదా! అంటే తప్పు చేసినప్పుడు, ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు ఒకసారి దండిస్తేనే వాళ్ళకి ఇంకోసారి చేయొద్దని తెలుస్తుంది. కానీ అలా దండించకుండా మీరు వదిలేస్తే అలాగే పెరిగి పెద్దవాడైతాడు గదా!
సో, తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశారు అని చెప్పొద్దు అనట్లేదు. తప్పు చేసినప్పుడు తప్పు చేశారని వాళ్ళకి చెప్పండి. ఇది ఇలా చేయకూడదు. ఎలా చేయాలి అని చెప్పండి. మనం ఏం చేస్తాం, అలా ఎందుకు చేసావు అని అడుగుతామండి. వాడికి తెలిస్తే వాడు అది చెయ్యడు కదా! వాడికి అది తప్పని తెలిస్తే వాడు అది ఆల్రెడీ జరిగిపోయింది కదా! For example. So, I always tell them, okay. ఆ తప్పు చేయడం వల్ల what is the lesson we have learned? What is that lesson that you have learned? What is the so how are you going to not do that next time?
అది
దీనివల్ల నువ్వు ఏం నేర్చుకున్నావు? నెక్స్ట్ టైమ్ దీన్ని ఎలా చేయకుండా ఉండాలి? ఇది చేసినందువల్ల దీని కాన్సిక్వెన్సెస్ ఏంటి? అది వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు అది అర్థం చేసుకుంటారు తప్ప వాడిని పనిష్ చేయడం వల్ల I don't think that's going to solve the problem. Sometimes వాళ్ళకి తెలుసు అది తప్పని అంతే. But next time some people keep on doing the same mistake కదా! మరి అలా అయితే ఇప్పుడు ఎంతోమంది ప్రిజన్స్‌లో ఉంటారు <chuckles> క్రిమినల్స్. వాళ్ళ మీద వాళ్ళకొక పనిష్మెంట్ ఏస్తారు. వాళ్ళు ప్రిజన్‌లో సెంటెన్స్ సర్వ్ చేస్తారు. దాని తర్వాత బయటకొచ్చి మళ్ళీ అదే క్రైమ్ చేసి మళ్ళీ కపుల్ ఆఫ్ మంత్స్‌లో బ్యాక్ ఇన్ జైల్. మరి పనిష్మెంట్ ఇచ్చారు కదా! ఆ తప్పు జరగకూడదు. మీ లాజిక్ ప్రకారం అలా ఉండదు. Human beings don't work like that at all. Human children don't work like that.
But this is India కదా! Not America.
<laughs>
అమెరికాలో అంటే పిల్లల్ని కొడితే వాళ్ళు 1907కి కాల్ చేస్తారేమో. మన దగ్గరేమో ఇప్పటి వరకు కూడా మన కల్చర్‌లో పెద్దవాళ్ళైనా సరే మనల్ని కొట్టి, తిట్టి పెంచారు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని కూడా అలాగే ఇదే ఉంటుంది కదా మన ఇండియాలో. So
I think India, America కాదు. We have to base this on science because child development and bringing up children is a science. Okay. అది అమెరికాలో ఒక సైన్స్, ఇండియాలో ఒక సైన్స్ ఉండదు కదా! Science is science. So, all the studies are showing that punishment to children is not good. Okay. పిల్లల్ని ఫిజికల్‌గా పనిష్ చేయడము తప్పు. పనిష్మెంట్ ఎలా చేయాలి? ఓకే. వాడు ఏదైనా ఒక తప్పు చేశాడు. రిపీటెడ్‌గా మీరు చెప్పారు. వాడు అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు. You can say నేను నీకు 2 డేస్ ఆడుకోవడానికి పంపించను. ఓకే. Are నీ ఫేవరెట్ టాయ్ నీకు ఇవ్వను. ఓకే. Are నీ ఫేవరెట్ ఫుడ్ నేను ఆర్డర్ చేయను. Because you behave badly. Consequences ఇవ్వద్దు అనట్లేదు. Consequences are different from punishments. Punishments is physical punishments. Physically harm చేయడం పిల్లల్ని.
That is not correct.
See, they are less powerful. We are more powerful. All boys, especially boys పేరెంట్స్‌కి నేను చెప్తాను. మీరు 4, 5, 10 ఇయర్స్ వరకు కూడా మదర్స్ చేతులతో కొట్టేస్తే వాళ్ళకి దెబ్బ తగులుతుంది అబ్బాయిలకి. అబ్బాయిలు 15, 16 ఇయర్స్ అయ్యాక మదర్ కొడితే వాడికి దెబ్బ తగులుతుందా? వాడికి అసలు ఏం ఫరక్ కూడా పడదు. అవునా కాదా?
అవును.
వాడు ఇలా దులిపేసుకుంటాడు. వాడు తిరిగి కొడితే? తిరిగి కొడితే అప్పుడు అవుతది మీ పని. అవునా కాదా? There are incidents, నా దగ్గరకు వస్తారు మదర్స్, మా వాడు నన్ను తిరిగి కొట్టేశాడు అని. వాడు టీనేజర్, వాడి బ్రెయిన్ డెవలప్‌మెంట్ కంప్లీట్ అవ్వలేదు. వాడు చూడ్డానికే 6 ఫీట్ ఉన్నాడు. బట్ వాడు 16 ఇయర్స్ ఓల్డే. వాడికి అంత మెచ్యూరిటీ లేదు. వాడు అమ్మ ఒక్కొక్కసారి తోసేస్తారు వాళ్ళ మదర్‌ని. వాళ్ళ మదర్ కొట్టడానికి వచ్చినప్పుడు ఇలా అంటే ఆ వెళ్ళి ఎక్కడో పడుతది. వాడు అంత ఉంటాడు సాలిడ్‌గా.
అవును.
సో, మీరు కొట్టి చిన్నప్పటి నుంచి వాడికి చెప్పింది ఏంటి? కొట్టడం is okay. మీరు చిన్నప్పటి నుంచి కొట్టి కొట్టి పెంచితే ఇండైరెక్ట్‌గా మీరు ఏమని చెప్తున్నారు?
కొట్టడం తప్పేం కాదు.
Using physical punishment is absolutely okay అని మీరు ఇండైరెక్ట్‌గా చెప్తున్నట్టే కదా! ఇప్పుడు there are studies done where fathers drink at home or even drink outside, but they come home after drinking. మనం పిల్లలకి మెసేజ్ ఏమిస్తున్నాము? యాస్ అ ఫాదర్ నేను ఏ మెసేజ్ ఇస్తున్నాను?
డ్రింకింగ్ is ఆ!
తాగడం is okay. Because I am drinking, you can also. నేను చెప్పట్లేదు.
ఆ!
బట్ నేను చేస్తున్నా రోజు.
ఆ!
రోజు తాగి ఇంటికొస్తున్నాను. రోజు మా వైఫ్ నాతో గొడవ పెట్టుకుంటుంది. ఎందుకు తాగొచ్చావని. నేను చూస్తున్నా రోజు. మా మదర్‌ని, ఫాదర్‌ని ఆర్గ్యూ చేయడం తాగడం గురించి. 100% ఈ పిల్లలు పెద్దయ్యాక తాగుతారు. 90% chance that they will drink. All the studies are proven. Children whose parents drink, they drink. Okay. Children whose parents smoke, they smoke. Okay. So, మనం మాట్లాడడం కంటే చేయడం ఇంపార్టెంట్. నేను మా పిల్లలు తాగకుండా ఉండాలి అంటే నేను తాగకూడదు. అప్పుడే నాకు రైట్ ఉంది చెప్పడానికి వాడికి తాగకూడదు అని.
ఓకే.
అవునా కాదా?
కరెక్ట్.
నేను కష్టపడి జాబ్ చేసినప్పుడే నేను మా బాబుకి చెప్పగలుగుతాను, నువ్వు కూడా కష్టపడు అని. లేకుంటే నువ్వు రోజంతా కూర్చొని టీవీ చూసి నన్ను కష్టపడమన్నావేంటి? That's what they are going to ask కదా! So, always walking the talk. No talking. Always doing is more important than talking. Likewise, punishments won't work.
సూపర్.
మనం ఎంత అనుకున్నా కానీ, ఎంతమంది అడల్ట్స్‌తో నేను వర్క్ చేశాను. ప్రతి అడల్ట్ చెప్పింది ఒకటే. నేను మా అమ్మ కొట్టింది మర్చిపోలేదు. మా నాన్న కొట్టింది మర్చిపోలేదు. అన్నీ మర్చిపోతారు కానీ అది మాత్రం మర్చిపోరు. యెస్. చిన్నపిల్లల్లో కూడా యాంగ్జైటీ చాలా కామన్. చిన్నపిల్లలు ఎమోషనల్ సైన్స్ చూపిస్తారు. బిహేవియరల్ సైన్స్ చూపిస్తారు. స్కూల్‌లో కొన్ని సైన్స్ చూపిస్తారు. ఎమోషనల్ సైన్స్ ఏంటి? ఎక్సెసివ్‌గా ఏడవడం. స్కూల్ ఏజ్ చిల్డ్రన్ అంటే 4, 5 ఇయర్స్ కిడ్స్ ఎక్సెసివ్‌గా ఏడవడము. తినడం మానేయడము. ఓకే. Are sleep patterns కంప్లీట్‌గా డిస్టర్బ్ అవ్వడము వాళ్ళవి. అంటే మంచిగా 8, 10 అవర్స్ పడుకునే పిల్లలు తక్కువ పడుకోవడము. ఆర్ ఎక్కువ పడుకోవడం. 12, 14 అవర్స్ పడుకోవడము. సడెన్‌గా వాళ్ళ బిహేవియర్ అనేది మారిపోతుంది. బెడ్ వెట్టింగ్ ఆపిన పిల్లలు మళ్ళీ బెడ్ వెట్టింగ్ స్టార్ట్ చేయడము. ఓకే. 2 ఇయర్స్‌కో, 1 ½ ఇయర్స్‌కో వాడు ఫుల్లీ టాయిలెట్ ట్రైన్డ్ అయిపోయి బెడ్ వెట్టింగ్ ఆపేసి ఉంటాడు చైల్డ్. ఈ యాంగ్జైటీ ఏదైనా యాంగ్జైటీ రిలేటెడ్ ఇష్యూస్ వాడి లైఫ్‌లో ఉన్నట్టయితే సడెన్‌గా మళ్ళీ బెడ్ వెట్టింగ్ మొదలు పెట్టడము. ఓకే.
అంటే 2 to 3 above age ఉన్న పిల్లలకి కూడా యాంగ్జైటీ ఉంటుందా?
యెస్.
అంటే వాళ్ళకి యాంగ్జైటీ ఏంటి?
యాంగ్జైటీ ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అంటే how do I tell you? I'll give you one example. Okay. ఎలా అంటే ఇప్పుడు ఎవ్రీ now days మనకి ఇప్పుడు చాలా కామన్‌గా నానీస్‌ని పెట్టుకుంటున్నారు. హెల్పర్స్‌ని ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి. ఓకే. 6 మంత్స్ టు 8 మంత్స్ ఒక నాని దగ్గర బాగా అలవాటైపోయి ఉంటారు ఈ పిల్లలు. ఆ నాని సడెన్‌గా మానేస్తది పని. కొత్త నాని వస్తది. చిన్న పిల్లలకి అదంతా అర్థం కాదు. For them they have built an emotional bond with that woman, the helper. Aunty అంటారు, అక్క అంటారు, ఏదో వాళ్ళని పిలుస్తారు కదా మనం.
అవును.
సడెన్‌గా తను వెళ్ళిపోతది. ఇంకొక లేడీ వచ్చేస్తది. Maybe that lady was very kind and very gentle and almost like replacement to the mother కదా! మదర్ 8, 9 అవర్స్ ఆఫీస్‌లో ఉంటే ఆ 9 hours ఈమె చూసుకుంది బాబుని.
అంతే కదా! She'll take care. Yeah!
ఓకే. సడెన్‌గా కొత్త ఆమె వచ్చింది. He doesn't want the new helper. Children don't understand all these logical things. They very emotional beings. Okay. ఆ ఏజ్‌లో they all everything is feeling based learning ఆ టైంలో. సో వాళ్ళు అదే that causes anxiety. Maybe ఈమె గట్టిగా అరుస్తుందేమో వాడి మీద. Maybe her tone is not so friendly. Maybe her behaviour is not so acceptable. But మదర్‌కి ఓకే ఉందేమో కానీ వీడికి compare to the previous nanny, this nanny may be very difficult for him. Then he might have anxiety. Every morning when the mother is about to leave to office, he will have behaviour issues. He will say నువ్వు వెళ్ళొద్దు ఆఫీస్‌కి. అప్పటిదాకా 8 మంత్స్, 9 మంత్స్ నుంచి వాడు మంచిగా టాటా చెప్పేశాడు అమ్మ ఆఫీస్‌కి వెళ్తుంటే. కానీ ఇప్పుడు చెప్పడానికి he is not willing. వాళ్ళ మదర్‌కి అర్థం కాదు.
ఇప్పటిదాకా మంచిగా ఉన్నవాడు సడన్గా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? That is anxiety. Because he is worried about the helper coming and the mother leaving. వాడికి అది చెప్పడానికి రాదు. The only thing he knows is crying, having behaviour issues. నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు అమ్మ, నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు, ఆర్ నేను స్కూల్కి వెళ్ళను, ఆర్ స్కూల్కి వెళ్తాను, what ever you know. So అలాంటి బిహేవియర్ సడన్ గా చేంజ్ అవుతూ ఉంటాయి పిల్లలు. Those are all signs of anxiety. Or తినడం మానేస్తాడు ఈ అమ్మాయి పెడుతుంటే ఫుడ్. నేను తిననే తిన, అమ్మ వచ్చేదాకా తినను. రోజంతా he starving and waiting for mother to come. That's also anxiety in children. So very common behavioural symptoms of anxiety is perfectionism. అంటే ఇది ఇక్కడే ఉండాలి, నా టాయ్ ఇక్కడి నుంచి ఎందుకు తీసావు? ఆ టాయ్ పొజిషన్ కొంచెం మారింది అనుకోండి, వాడికి తెలిసిపోతుంది. మళ్ళీ వెళ్ళి ఆ 1 మిల్లీమీటర్ దాన్ని ఇలా అడ్జస్ట్ చేసేస్తాడు ఆ టాయ్ని. వెరీ కంట్రోలింగ్ బిహేవియర్ అనమాట.
ఓకే. అది కూడా యాంగ్జైటీ.
అది కూడా యాంగ్జైటీ. మనం కూడా చేస్తాం అది చాలా కామన్ గా.
అవును, చేస్తూ ఉండు, మనకి ఎక్కడ అక్కడే ఉండాలి నీట్ గా.
ఎక్కడి నుంచి తీసిన షూస్ అక్కడే పెట్టాలి. ఎక్కడ పెట్టాల్సి, ఎక్కడ తడి టవల్ హ్యాంపర్ లో వేయాలంటే అదే హ్యాంపర్ లో తడి టవల్ ఉండాలి. మంచం మీద సోఫా మీద ఉంటే they are dead. అవునా కదా?
So under anxiety.
That's also Controlling always, whenever there's a lot of controlling behavior, that is anxiety. Or very clingy to mothers, especially when children are going to school for the first time. First time they never left their mother and went. And if they are the first child in the house, they have never seen anybody going to school. They are the first child in the house. I was the first child. I still remember when I went to school, I cried for a couple of months. I used to cry till my mother came to pick me up for a few months. Okay, because I was the eldest child in the house. అలాగే పిల్లలకి యాంగ్జైటీ అనేది సెపరేషన్ యాంగ్జైటీ అవ్వచ్చు. అంటే మదర్ వదిలేసి ఆఫీస్కి వెళ్తుంది సడన్ గా. 3 మంత్స్ మెటర్నిటీ లీవ్ ఉందనుకోండి, 6 మంత్స్ మెటర్నిటీ లీవ్, దాని తర్వాత ఆఫీస్కి వెళ్తారు కదా వర్కింగ్ మదర్స్, అప్పుడు చాలా యాంగ్జైటీ వస్తుంది పిల్లలకి. స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా anxiety provoking experience going to school for the first time. Some times sibling పుట్టాక కూడా చాలా యాంగ్జైటీకి గురవుతారు చిన్న పిల్లలు.
ఎందుకు?
తమ్ముడో చెల్లెలో పుట్టారనుకోండి, సడన్ గా అటెన్షన్ అనేది వీళ్ళ మీద నుంచి వాళ్ళ మీదకి షిఫ్ట్ అయిపోతుంది.
కేరింగ్ అక్కడ అటెన్షన్.
అమ్మ నాతో మాట్లాడట్లేదు, అమ్మ నన్ను చూసుకోవట్లేదు. ఇప్పుడు అమ్మకి సి సెక్షన్ అయింది అనుకోండి, అమ్మమ్మ చూసుకుంటది, నానమ్మ చూసుకుంటది, ఆర్ హెల్పర్ చూసుకుంటది. అది నచ్చదు వాడికి. That also causes anxiety.
Okay, so ఇంకొక యాంగ్జైటీ కూడా ఉంది కదా.
Third one is physical symptoms of anxiety. Okay, third is physical symptoms of anxiety. Stomach aches, regular stomach aches, always complaining of aches and pains. కాలు నొప్పి వేస్తుంది, ఇది ఈ నొప్పి ఆ నొప్పి, చిన్నపిల్లలు.
ఓకే, అంటే ఏజ్ వరకు చిన్న పిల్లలు అంటే మీరు?
నేను అనేది ప్రైమరీ స్కూల్ ఏజ్ పిల్లలు కూడా, అంటే 4, 5, 6 years old kids కూడా. These are all signs and symptoms of anxiety.
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే డాక్టర్ అంటారు, వీడికి ఏం కాలేదు, వీడు బాగానే ఉన్నాడు. కానీ వీడు రోజు పొద్దున్న లేచి నాకు హెడేక్ వస్తుంది, స్టమక్ ఏక్ వస్తుంది, కాలు నొప్పి వేస్తుంది, చేయి నొప్పి వేస్తుంది. These are physical. Sometimes they even throw up, they vomit, that's also signs of anxiety. Or they stop eating completely, or they continuously want to eat to calm themselves. Sugary foods, asking for sugary foods. These are also signs and symptoms of anxiety in children.
Okay. So మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ చాలా క్వైట్ కామన్ కదా వాళ్ళకి. ఇప్పుడు స్కూల్ కి వెళ్ళాలి, సెకండ్ బేబీ వచ్చినప్పుడు అటెన్షన్ అనేది సెకండ్ బేబీ దగ్గరికి వెళ్తుంది. అండ్ చిన్నప్పుడు స్కూల్ కి పంపించి స్కూల్లో కూడా వెళ్ళడం ఇష్టం లేని పిల్లలు. ఇప్పుడు ఈ 3 స్టేజెస్ మీరు ఏదైతే చెప్పారో అవన్నీ చాలా కామన్, అవి ఫేస్ చేయాలి. మరి ఇప్పుడు ఆ పిల్లలకి యాంగ్జైటీ ఉంటే ఎట్లా వాళ్ళని దాని నుంచి ఎట్లా బయటకు తీసుకొచ్చేది?
యాంగ్జైటీ అనేది మనం కంప్లీట్ గా తీసేయలేము. మనకి లైఫ్ లో యాంగ్జైటీ వస్తానే ఉంటుంది, it's common. ఇప్పుడు మీకు కూడా వస్తుంది, నాకు కూడా యాంగ్జైటీ వస్తుంది. కాకపోతే యాంగ్జైటీ పిల్లలకి ఉన్నప్పుడు వాళ్ళని సపోర్ట్ చేయాలి. వాళ్ళ మీద అరవడము, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవడం ఆపేసే అనకుండా, వీడు ఎందుకు ఏడుస్తున్నాడు, ఎప్పుడు ఏడవని చైల్డ్ ఎందుకు ఇప్పుడు ఏడవడం స్టార్ట్ చేశాడు అనేది అబ్జర్వేషన్ అనేది మన పేరెంట్స్ పెంచుకుంటే, సపోర్ట్ చేయడం పిల్లల్ని నేర్చుకోవాలి. సమ్ సపోర్టింగ్ టెక్నిక్స్ నేర్చుకుని పిల్లల మీద అరవకుండా, పిల్లల్ని పనిష్ చేయకుండా, వీడు ఎందుకు అలా చేస్తున్నాడు అనే కొంచెం క్వశ్చన్ని మనల్ని మనం అడిగి, ఓ ఇది మారింది, ఓహో ఇది చేంజ్ అయింది అందుకేమో అని వాడితో కూర్చోపెట్టి వాడిని రీఅష్యూర్ చేయాలి, వాడిని సపోర్ట్ చేయాలి. ఆ టైంలో పనిష్ చేస్తే యాంగ్జైటీ పోదు, సపోర్ట్ చేస్తే maybe that will improve. But punish చేయడం వల్ల మాత్రం anxiety won't reduce.
Okay. First మీరు ఒక యాంగ్జైటీ గురించి మాట్లాడాం కదా, మనం పిల్లల నానీస్ మార్చినప్పుడు వాళ్ళని, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు, సో అలాంటి సిచ్యువేషన్ లో కూడా మరి ఎట్లా హ్యాండిల్ చేసేది?
సో నిజంగా ప్లాన్ చేయగలిగితే నేను ట్రాన్సిషన్ ప్లానింగ్ అని అంటాం పిల్లలకి. ట్రాన్సిషన్ ప్లానింగ్ అంటే ఏదైనా కొత్తగా చేసే, కొత్తగా మేజర్ చేంజ్ అవ్వబోతుంది అనుకోండి, ఎస్పెషల్లీ నానీస్కి మంచిగా అమ్మాయి చెప్పి మానేస్తే కొత్త నానీని ఒక 1 వీక్ ముందే పిలిపించుకుంటే పాత నాని ఉన్నప్పుడే కొత్త నాని వస్తుంది 1 వీక్ ముందు. అప్పుడు ఇద్దరు ఉంటారు. వీడికి ఈ అమ్మాయి మెల్లిమెల్లిగా 8 అవర్స్ ఉండే అమ్మాయి 6 అవర్స్, 6 అవర్స్ నుంచి 4 అవర్స్, 4 నుంచి 2, 2 నుంచి 1, దాని తర్వాత she can stop. So slowly in phase wise he is getting used to the new nanny. And పాత నాని కొత్త నానికి మొత్తం ట్రైనింగ్ ఇస్తుంది. ఓకే, పాత నాని చూసి కొత్త నాని ఓహో వీడికి ఇలా పెట్టాలా, వీడికి ఇలా చెప్పాలా, వీడికి ఇలాంటి స్టోరీలు అంటే ఇష్టమా, ఆ హ్యాండ్ ఓవర్ ఉంటది కదా, అది స్మూత్ గా జరగాలి అంతే. It's not ఎవరు జీవితాంతం మన దగ్గర పనిచేయరు, కానీ ఆ ట్రాన్సిషన్ ప్లానింగ్ అనేది ఏదైతే ఉందో అది మనం ఇండియాలో కొంచెం చెయ్యం. అది మనం అనుకుంటాం ఈ 1 వీక్ ఇద్దరికి శాలరీలు ఇవ్వాలి. అవును ఇవ్వాలి, తప్పదు, because both are working. Work లేదు అక్కడ ఇద్దరికి, కానీ మీ చైల్డ్ ఇంపార్టెంట్ కదా. You can't think about just money all the time. Okay, so that kind of transition they can plan. Baby పుట్టబోయే baby You can start keep a baby in the house like a toy baby. ఇంట్లో పెట్టుకుని, when the new baby comes, the new baby is going to sleep next to me. Okay, నువ్వు ఎక్కడ పడుకుంటావు? నువ్వు నాన్న దగ్గర పడుకుంటావు, లేకుంటే అమ్మమ్మ వస్తుంది, అమ్మమ్మని ముందే రమ్మని. They can have all these pretend activities. నువ్వు ఎక్కడ పడుకుంటావు, బేబీ ఎక్కడ పడుకుంటది. The mother can prep the child. It need not be sudden knee jerk because we know exactly when is the delivery date, unless there's an emergency. దానికి ఎలాగో చేయలేము. బట్ ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్లో ఏముంది? They can plan. Everything can be planned with children. Nothing is impossible. But in India we're not used to it. అదే difference.
Right.
Yeah.
Thank you so much అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.